చిరుగాలికి చిగురాకులకు మధ్య ఎంత దూరం ఉంటుంది? అయినా ఆ చిగురాకు చల్లదనం చిరుగాలి ఆస్వాదించి ఈ విశ్వానికి అందిస్తూ ఉంటుంది. అలాగే మొక్కకి భూమికి అనుబంధాన్ని పెనవేసేది కాసిన్ని నీళ్లు. అలాగే మనిషి మనిషిలో అనుబంధాన్ని పెనవేసుకునేది కాస్త మమకారం, కాస్త అభిమానం. ఇవనేవి ఉంటే ఈ పచ్చని ప్రకృతిలో స్వచ్ఛమైన మనుషులు కోలాహలంతో ఈ భూమి స్వర్గంగా ఉంటుంది. ప్రతి మనిషిలో ఈర్ష్య, అసూయ, స్వార్థం తొలగిపోయి మనిషి పట్ల మనిషికి ఒక మంచి ఆలోచన అనేది వచ్చి ప్రేమ, అనురాగం అనేది పెరిగితే ఈ భూమిపైనే స్వర్గం ఉంటుంది. ఒకరి పట్ల ఒకరికి విద్వేషాలు, విభేదాలు, మారణ హోమాలు ఇవన్నీ తొలగిపోవాలి. ముఖ్యంగా మనిషికి స్వార్థం అనేది పోతే నా దేశం, నా ప్రజలు, నా కుటుంబం, నా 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 వాళ్ళు అనే భావన ఏర్పడితే ఎవ్వరి మీద ద్వేషం అనేది ఉండదు, ఎవరి మీద అసూయ అనేది ఉండదు. ముఖ్యంగా అసూయ, ద్వేషాలు అనేవి తొలగితే ప్రతి మనిషితో మనిషికి అనుబంధం ప్రేమగా మారి ఎంతో ఆత్మీయత, అనురాగం పుంజుకొని.